Praise the Lord, praise the Lord. ప్రేమైన దేవుని బిడ్డలందరికీ జీసస్ డివైన్ గాస్పెల్ మినిస్ట్రీస్ తరపున ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో రెండు విడతలుగా మౌంటైన్ ఫెస్టివల్స్ జరుగుతాయి. అద్భుత రీతిగా రాష్ట్రంలోని ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ కని విని ఎరగని రీతిలో మన ఫెస్టివల్స్ జరుగుతూ ఉంటాయి. మౌంటైన్ ఫెస్టివల్స్, పర్వత పండుగలను జరుగుతాయి. ఉద్యోగకరంగా దేవుని యొక్క కృప చొప్పున ప్రతి పర్వత పండుగ ఒక విధానంలో దేవుడు ఒక కృప చొప్పున ప్రభు జరిగిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఈ అక్టోబర్ నెలలో కూడా జనవరి నెలలో కంప్లీట్ అయింది. సెవెంత్ సీజన్ వరకు అద్భుత రీతిగా జరిగించారు. ఇప్పుడు ఎనిమిదవ సీజన్ దేవుడు మన కొరకు అక్టోబర్ మాసంలో డేట్లను సిద్ధపరిచి ఆల్రెడీ ప్రారంభం అవుతూ ఉన్నాయి. ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి ప్రారంభం అవుతున్నాయి. మహాకృపను బట్టి ఈసారి మౌంటైన్ ఫెస్టివల్స్ పరిశుద్ధాత్మ శక్తి పర్వత పండుగలుగా దేవుడు నామకరణం చేశారు. దేవుడు ఇచ్చినటువంటి ఆ మాట ప్రకారం దానికి పరిశుద్ధాత్మ శక్తి పర్వత పండుగలుగా వాటికి నామకరణం చేసి నడిపించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా పర్వత పండుగలకి, మౌంటైన్ ఫెస్టివల్స్కి ట్వంటీ వన్ డేస్ కానీ అట్లాగా ఫాస్టింగ్స్ చేస్తూ ఉంటారు బిడ్డలందరూ. సంఘం యావత్తు మన బిడ్డలు ఎక్కడైతే, మన సంఘాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి సంఘంలో ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతాయి. ఈసారి గతించినటువంటి కాలంలో బిడ్డలు బాగా పంట పొలాలు నష్టపోయారు. పంటలు చాలా నష్టానికి దారితీసిన చాలా వేదన పడ్డారు. ఈసారి పంటలు వేశారు బిడ్డలు. వాటి కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడాలని, బిడ్డలందరూ దీవింపబడాలని ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఈ ఎయిత్ సీజన్ నలభై రోజుల ఉపవాస పండుగల్ని, ఉపవాస దినాలను ప్రకటించి మౌంటైన్ ఫెస్టివల్స్ చివరి రోజు అయినటువంటి ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో బుధవారం, గురువారం, శుక్రవారం తారీఖులు మౌంటైన్ ఫెస్టివల్స్ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జరుగుతున్నటువంటి ఆ మౌంటైన్ ఫెస్టివల్స్లో ముగింపు జరుగుతుంది. వాటికి ముందుగా ప్రతి బ్రాంచ్లో నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల గంట మాత్రమే ఉద్యమంగా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఉజ్జీవింపబడి బిడ్డలందరూ, పరిచారకులు, ప్రతిష్ఠితులు, సంఘం యావత్తును ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘ బిడ్డలందరూ కూడా కలిసి ఏకీభవించి ప్రార్థన చేయండి. గ్రామం మార్చబడాలి, స్థితిగతులు మార్చబడాలి, సంఘం వృద్ధిలోనికి రావాలి, ఉద్యమం రేకెత్తించబడాలి, క్రైస్తవ్యం మరింత బలోపేతం అవ్వాలి, వ్యవసాయం దేవుడు వ్యవసాయాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలి. ఈ విధంగా కొన్ని కొన్ని ప్రేయర్ పాయింట్స్ని నలభై రోజులకు గాను నలభై ప్రేయర్ పాయింట్స్ని దేవుడు ఇవ్వటం జరిగింది. వాటిలో కొన్నిటిని బిడ్డల చదువుల కొరకు ఒక రోజున, అలాగనే గర్భఫలాల కొరకు ఒక రోజున, సంఘాల స్థాపన కొరకు ఒక రోజున, రక్షణ కొరకు ఒక రోజున, కుటుంబాలు దీవింపబడాలని ఒక రోజున, అలాగనే ప్రత్యేకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజుగా నియమింపబడింది. వాటిల్లో మాకు ఫోన్లు చేస్తా తెలియజేస్తున్నారు చాలామంది కువైట్ దేశంలో, దుబాయ్ దేశంలో, అలాగనే అమెరికా దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు ప్రార్థన కావాలని చెప్పి వారి యొక్క అవసరతలను బట్టి, వారు బాకీలో కూరుకుపోయినటువంటి స్థితిగతులను బట్టి, ఆర్థికమైన లేమిని బట్టి ఫోన్ చేస్తూ ఉన్నారు, అయ్యగారు మా కోసం ప్రార్థన చేయండి అని. వారి కొరకు కూడా తప్పకుండా ఒక రోజున వారి కొరకు కేటాయించడం జరిగింది. కనుక మొదటి తారీఖు ఒకటో తారీఖున ఒకటో తారీఖున వారి కొరకు ప్రత్యేకమైన విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు క్రైస్తవ బిడ్డల కొరకు ఒకటో తారీఖున, మొదటి తారీఖున ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతాయి. కను కనుక కనుక మీరు వాట్సాప్లో మీ ప్రార్థన అవసరతని, మీ అడ్రస్ని, మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఏ దేశంలో అయితే ఉన్నారో మీరు తప్పకుండా ఆ వివరాలను తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతాయి. కనుక బిడ్డలందరూ, మన జేడీజీఎం అభిమానులందరూ ఎక్కడైతే ఉన్నారో వారందరూ ఈ ప్రార్థనలో వారి యొక్క ప్రార్థన అవసరతలను తెలియచేయచ్చు. మీకోసం తప్పకుండా సేవకులంగా, ప్రతిష్ఠితులు, పరిచారకులు, సంఘం యావత్తులు మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము ఎప్పుడు సర్వసిద్ధంగానే ఉంటాం దేవుని పనిలో. కనుక బిడ్డ గమనించండి, ఈ మౌంటైన్ ఫెస్టివల్స్లో పాలిభాగస్తులు అవటానికి ప్రయత్నం చేయండి. మీ వంతుగా అభిషేకం కలిగినటువంటి దైవజనులు మన మధ్యలో ఉండి ప్రసంగించబోతున్నారు. పాస్టర్ ఎలీషా ఫ్రాంక్లిన్ గారు సత్తెనపల్లి, అలాగనే మన ఆత్మీయ నాయకులు దైవజనులు ఎలియాజర్ ఫ్రాంక్లిన్ అయ్య గారు చివరి రోజు ఉంటారు. అలాగనే సిస్టర్
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. మరి ఒక రీతిగా ఈ రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఈయన పేరు ఏలియా శిరీష్ అనేవాళ్ళు తెలియజేస్తున్నారు. పరిశుద్ధాత్మ శక్తి పర్వత పండుగ దేవుడు నామకరణం చేశాడంట. పరిశుద్ధాత్మ శక్తి పర్వత పండుగలు దేవుడు నామకరణం చేశాడంట. ఈ పండుగ పేరు ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి పర్వత పండుగ దేవుడు నామకరణం చేశాడంట. పరిశుద్ధాత్మ పండుగలు అంటండి. బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ పండుగలు ఇవ్వండి, చూడండి ఎక్కడైనా ఉన్నాయేమో. పరిశుద్ధాత్మ పర్వత పండుగలు అంట. అంటే వీళ్ళు చెప్పేటువంటి బోధ పరిశుద్ధాత్మ పర్వత పండుగలు క్రొత్త నిబంధనలో ఎవరు చేయలేదు. పాత నిబంధనలో కూడా పరిశుద్ధాత్మ పర్వత పండుగలు లేవు. పరిశుద్ధాత్ముడికి వీళ్ళు పండుగ చేస్తున్నారంట. పరిశుద్ధాత్ముడి పేరు మీద పర్వత పండుగలు చేస్తున్నారంట. నామకరణం చేశాడంట, ఈయన చేశాడంట పరిశుద్ధాత్ముడి పండుగ నామకరణం. ఇలాంటి బోధలు మీరు చూస్తే అనేకమైనవి ఉన్నాయండి. వాళ్ళ పర్వతం మీదకి వెళ్ళినప్పుడు దానికి పర్వత పండగమని పెట్టలేదు. ఇక్కడ లేఖనాల్లో మనము పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఒకటో వచనంలో, ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యో యాకోబును అతని సహోదరుడైన యోహాను వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనపడి ఆయనతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాటలాడుచుండగా ఇదిగో ప్రకాశమైన యొక్క మేఘము వారిని కమ్మెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. చూసారా? శిష్యులు ఈ మాట విని బోర్లబడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వారిని ముట్టి లేపి భయపడకుడని చెప్పెను. వారు కనులెత్తి చూ చూడగా యేసు తప్ప మరి ఎవరికి వారికి కనపడలేదు. ఇక్కడ మోషేకోటి ఏలియాకోటి మూడు పర్ణశాలలు కడతామంటే వద్దని చెప్పాడు. ఈయన మాట వినుడని చెప్పాడు కదా. అయితే ఈయనంట పర్వత పండుగలు చేస్తాడంట. ఎవరు? ఈ ఏలియా అనేటువంటి ప్రవక్త పర్వత పండుగలు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ పర్వత పండుగలంట, నామకరణము చేశాడట. బైబిల్ చెప్పట్లేదండి. ఇలాంటి బోధకులు తయారయ్యారు. క్రొత్త నిబంధనలో పండుగలు లేవండి. క్రీస్తును ధరించుకోవటమే రక్షింపబడటం, క్రీస్తును తెలుసుకోవటము, సత్యము తెలుసుకోవటము. ఇక పండుగలు లేవు. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో, కాబట్టి అన్నపానము విషయంలోనూ పండుగ అమావాస్య విశ్రాంతి దినం అను వాటి విషయంలోనూ మీకు తీర్పు తీర్చుని ఎవరికి అవకాశం ఇవ్వకుడి. ఇవి రాబో వాటి ఛాయగాని నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. ఇక్కడేమన్నాడు? అన్నపాన విషయంలోనూ పండుగ అమావాస్య అన్నాడండి. ఇక పండుగ లేవని బైబిల్ చెబుతుంది. పండుగ లేవని బైబిల్ చెబుతుంటే వీళ్ళు పరిశుద్ధాత్మ పర్వత పండుగలంట. ఈ బైబిల్ స్కాలర్సు, బైబిల్ పండితులు పరిశుద్ధాత్మ పండుగలని చెప్పుకుంటున్నారండి. చూడండి, వీళ్ళు ఈ యొక్క అబద్ధ బోధలను మీరు అందరూ తెలుసుకోవాలి. వీళ్ళు వీళ్ళు అబద్ధ బోధలు బోధిస్తూ అనేకులను ఆ అసత్యంలోనికి నడిపిస్తున్నారు. పరిశుద్ధ పర్వత పండుగలని చెప్పి ప్రజలను భ్రమ పెడుతున్నారు. బైబిల్ గ్రంథంలో ఆయన అమావాస్యనైనను పండుగనైను విశ్రాంతి దినమునైనను మీరు అనుసరించవద్దని చెబుతుంది బైబిల్. క్రొత్త నిబంధన గ్రంథంలో పండుగలు లేవండి. సో వీళ్ళకంట పరిశుద్ధ పర్వత పండుగలంట నామకరణం చేస్తుండంట. పరిశుద్ధాత్మ మీద పండుగలు లేవు. క్రొత్త నిబంధనలు ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ పర్వత పండుగలని బైబిల్లో ఆ పదమే లేదు. అపోస్తులు ఎప్పుడూ దాన్ని ఉపయోగించలేదు. అది అపోస్తుల యొక్క బోధ కాదు. అపోస్తుల బోధ యందు సహవాసమందు రొట్టె విరుసుట ఎందును మీరు ఎడతెగకుండా ఉండమన్నప్పుడు అది అపోస్తుల బోధ కానప్పుడు మరి ఒకడు ఎవడైనా దాన్ని క్రియేట్ చేస్తే వాడు అబద్ధ బోధకుడు, అబద్ధ ప్రవక్త, అబద్ధ బోధకుడు అని మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. క్రొత్త నిబంధనలు ఎప్పుడు కూడా ఇటువంటి బోధ లేదన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా నేను తెలియచేస్తున్నాను. వీరిని మీరు జాగ్రత్తగా గమనించాలని, ఏలియా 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 శిరీష్ అనేటువంటి వ్యక్తులను మీరు జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ మీ అందరికీ వందనములు తెలియచేస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. నేను ఒక అబద్ధ ప్రవక్తను చూపిపోతున్నాను. ఆయన పేరే ఎలియాజరు. ఈయన స్త్రీ ముసుగేసుకోమని బైబిల్లో ఉంది, కానీ పురుషుడు ముసుగేసుకోమని బైబిల్లో లేదు. పురుషుడు ముసుగేసుకొనుట అవమానము అని వ్రాయబడింది. ఇతను ఎప్పుడు చూసినా కూడా నెత్తి మీద ముసుగేసుకుంటాడు. ముసుగేసుకోవాల్సింది స్త్రీ, పురుషుడు వేసుకొనుట అవమానం అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇతను నన్నేమంటాడంటే ఎలుమ అంట, నేను గారడి వాడిని అంట, తర్వాత నాకు బైబిల్ పట్ల అవగాహన లేదు అని అంటున్నాడు. అయ్యా, మీకు ఈ వీడియో చూపిస్తున్నా. ఎన్నే ఎంబ్రే అనేవారు గారడి వాళ్ళంట. నిర్గమకాండం ఏడో అధ్యాయం పదకొండో వచనంలో ఉందంట. ఎలియాజరు, నిర్గమకాండం ఏడో అధ్యాయం పదకొండో వచనంలో ఎన్నే ఎంబ్రే అనేవారు లేరు. నువ్వు ముందు బైబిల్ సరిగ్గా చదవటం నేర్చుకో, సరిగ్గా నేర్ చదవటం నేర్చుకో. ఈ ఎన్నే ఎంబ్రే అనే వాళ్ళు ఐగుప్తులో ఉన్నటువంటి వాళ్ళు మాంత్రికులంట. ఈ మాంత్రికులు మోషేని ఎదిరించారంట. ఈయన చెబుతుండు ఈ పండితుడు. నిర్గమకాండం ఏడో అధ్యాయం పదకొండో వచనంలో ఎన్ని ఎంబ్రే అనేవారు ఉండరు. ఇక్కడ తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఎన్నే ఎంబ్రే వారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. ఈ ఎన్ని ఎంబ్రే అనే వాళ్ళు ఇజ్రాయేలీలు. అయ్యా, నువ్వు సరిగ్గా బైబిల్ చదివితే అర్థమవుతుంది. వీరును చెడిన మనసు అంటే ఎన్నే ఎంబ్రే అనే వాళ్ళు ఐగుప్తులో ఉన్నటువంటి మాంత్రికులు కాదు, లేకుంటే వాళ్ళు ఐదు ఐగుప్తు వాళ్ళు కాదు. ఎన్నే ఎంబ్రే అనేటువంటి వారు మోషేను ఎదిరించినటువంటి వాళ్ళు, వారు ఇజ్రాయేలీలు. వాళ్ళు మాంత్రికులని మాంత్రికులని అక్కడ లేదయ్యా. నిర్గమకాండం ఏడో అధ్యాయం లేదు. నువ్వు బైబిల్ సరిగ్గా నేర్చుకో. రెండోది, నాకు బైబిల్ పట్ల అవగాహన లేదు కాదు, ముందు నీకు ఈ అరవై ఆరు పుస్తకాలు సరిగ్గా పలకటం నేర్చుకో. ఈయన ఏమంటాడంటే రెండో పేతురు రెండో అధ్యాయం పదకొండో వచనం అంటాడు. నాయనా, రెండో పేతురు అనకూడదమ్మా ఎలియాజరు, నీకు పుస్తకాల పేర్లే సరిగ్గా పలకటం చేత కాదు. పేతురు రాసిన రెండో పత్రిక అనాలి. రెండో పేతురు అంటే పేతుర్లు ఇద్దరు లేరు, పేతురు ఒక్కడే, పత్రికలు రెండు. దీన్నే బేసిక్ బైబిల్ కోర్స్ అని సిక్స్ మంత్ కోర్స్ ఉంటాయి పాఠాలు. నువ్వు ముందు పుస్తకాల పేర్లు పలకటం నేర్చుకో.
రెండో పేతురు రెండో అధ్యాయం పదకొండో వచనం అనకూడదు. పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనము. తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక. మీ మరదలు సిరిసే గారు కూడా ఇలాగనే పలుకుతారు, రెండో సమూయేలు, రెండో రాజులు, మొదటి తిమోతి అని. మీకును మీ తమ్ముడైన ఏలియాకిని మీ శిరీషాకి మీ ముగ్గురికి పుస్తకాల పేర్లు పలకటం చేత కాదు. ఈ అరవై ఆరు పుస్తకాల పేర్లు పలకటం చేత కాదు. నువ్వు మరలా అనంట నా గురించి మాట్లాడేంత గొప్పోడివంట. ముందు నువ్వు పుస్తకాలు ఎలా పలకటం అనేది నేర్చుకో. ఎలా పలకాలంటే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం. రెండో పేతురు అంటే ఇక్కడ పేతురులు ఇద్దరు కాదు, పేతురు ఒక్కడే. తెస్సలోనిలకు రాసిన మొదటి గ్రంథము మొదటి పత్రిక, తెస్సలోనిలకు రాసిన రెండో పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక, యోహాన్ రాసిన రెండో పత్రిక, యోహాన్ రాసిన మూడో పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన రెండో పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక. నీకు ఇది చాలు, ఇదే ఎక్కువ నీకు, ఈ ఈ ఈ డోస్ ఎక్కువ నీకు. అందుకని ఎన్నే ఎంబ్రే అనే వాళ్ళు వాళ్ళు అక్కడ మాంత్రికులు కాదు. నువ్వు చెప్పినట్టు నిర్గమకాండం ఏడో అధ్యాయం పదకొండో వచనంలో ఎన్నే ఎంబ్రే అనేవాళ్ళు కనపరు. ముందు నువ్వు నా గురించి మాట్లాడేటప్పుడు ఎవడు అబద్ధ బోధకుడో కనపడుతుంది, ఎవడి దుర్బోధో కనపడుతుంది. ఆ నెత్తిన ముసుగుది నువ్వు ముసుగేసుకొని మాట్లాడుతున్నావు. బైబిల్లో ముసుగేసుకొని మాట్లాడమని లేదు. పురుషుడు ముసుగేసుకున్నట్టు అవమానమని ఉంది. మళ్ళీ ఎందుకు నువ్వు ముసుగేసుకున్నావు ఎలియాజరు? అయ్యా, ఈ పుస్తకాలు పలకటం నేర్చుకో, పుస్తకాలు పలకటం నేర్చుకో. ఎన్నే ఎంబ్రే అనేవారు ఐగుప్తు వాళ్ళు కాదు, ఎన్నే ఎంబ్రే అనేవారు మాంత్రికులు కాదు. వాళ్ళు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగిన కలిగిన వారై, వీరును చెడిన మనసు కలిగిన వారై విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరించుతున్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులు ఎలా సత్యాన్ని విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరించారో ఆ కాలంలో కూడా ఇజ్రాయేలీలు మోషేను ఎదిరించారు. అందుకని ఈ వ్యక్తి ఏమంటాడంటే, ఈ ఎలియేజర్ అనేటువంటి వ్యక్తి వాళ్ళంట ఐగుప్తులో ఉన్న మాంత్రికులంట. నిర్గమకాండం ఏడో అధ్యాయంలో ఉందంట. అది నీ నాలెడ్జ్. అందుకని నువ్వు ఫస్ట్ ఏం నేర్చుకుంటావు అంటే, నీకు బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు పలకటం నేర్చుకో, నువ్వు తర్వాత బైబిల్ చదువు. ఈ అరవై ఆరు పుస్తకాలు పలకటమే నీకు చేత కాదు, నువ్వేదో బైబిల్ చదువుతావు అంట, నువ్వేదో బైబిల్ పండితుడు అంట. రెండో పేతురు అంట. రెండో పేతురు కాదమ్మా ఎలియాజరు, రెండో పేతురు కాదు, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచ్చి. ఇది పలకటానికి చేత కాదు కానీ ముసుకోటి వేసుకొని పెద్ద పోటుగాల్లాగా మాట్లాడుతున్నా. Basic Bible basic Bible course అని ఉంటాయి, ఆరు నెలల పాఠాలు, ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకో.
ఇది నేర్చుకో. ఇది నేర్చుకోకుండా ఇది నేర్చుకోకుండా పుస్తకాన్ని పేరు పలకటానికి చేతగానోడు బైబుల్ చెబుతాడంట. అయ్యల్లారా, ఈ వ్యక్తులను మీరు గురిపెట్టండి. వీళ్ళు అనేకులను వీరికి పుస్తకాల పేర్లు పలకడం చేత కాదు. ఇతనికి, ఇతని తమ్ముడికి, వీళ్ళ ఇంకొక లేడీ ఉంది, ఎవరు ఆమె పేరు శిరీష. వీళ్ళు ఇతరులను మాత్రము ఓ పెద్ద పెద్దగా మాట్లాడతారు. వీళ్ళ ముగ్గురికి అరవై ఆరు పుస్తకాల పేర్లు పలకడం చేత కాదు. మీరు మొదట అవి నేర్చుకోవాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నా. అందరికీ శుభాభివందనములు.